అణుచుకున్న దుర్వాసముని ఆ ఏనుగు చర్యతో ఇక ఆవేశాన్ని అణుచుకోలేక, ఓరి ఇంద్ర, గెలిచావనే అహంకారం, బలం ఉందనే పొగరు, ఆధిపత్యం నీదే అనే గర్వం, ఐశ్వర్యం ఉందనే మూర్ఖత్వం ఈ రోజు నిన్ను ఆవహించి నన్ను అవమానించేలా చేశాయి. గుర్తుంచుకో, వేటిని చూసుకొని నువ్వు విర్రవీగుతున్నావో ఈ రోజు నుంచి అవి ఒక్కొక్కటిగా నీ నుంచి, ఈ దేవతల నుంచి దూరం అవుతాయి అని ఆవేశంగా శపించి దుర్వాస మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి రాక్షసులు దేవతల మధ్య జరిగిన యుద్ధాల్లో దేవతలు దారుణంగా ఓడిపోతూ వారి బలాన్ని, బలగాన్ని, ఐశ్వర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఇక ఇది ఇలాగే కొనసాగితే దేవతల మనుగడ అసాధ్యమని భావించిన ఇంద్రుడు మిగతా దేవతలందరినీ తీసుకుని శ్రీ మహావిష్ణువు శరణు కోసం వెళ్తాడు. అంతా విన్న విష్ణువు, రాక్షసుల మీద గెలవాలంటే ఇప్పుడు మీకున్న శక్తులు సరిపోవు. ఐశ్వర్యం, బలం, బలగం అన్నీ కావాలి. అవన్నీ కావాలంటే క్షీరసాగర మదనం ఒక్కటే దారి. మీరు వెంటనే క్షీరసాగర మదనం అనే మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టండి. మందర పర్వతాన్ని కవ్వంగా, శివకంఠాభరణమైన వాసుకిని తాడుగా, సముద్రుడి అనుమతితో సాగర మదనం చేయండి. అందులో నుంచి సకల కోరికలు సిద్ధించే శక్తులు బయటకు వస్తాయి. చివరిలో మిమ్మల్ని మృత్యుంజయులుగా మార్చే అమృతం బయటకు వస్తుంది. కానీ ఇది మీ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. ఆ రాక్షసుల సహకారం కూడా తీసుకోండి. వారు రాకపోతే అమృతంలో సగ భాగం ఇస్తామని నమ్మించండి. చివరిలో మోహిని అవతారంలో నేను వచ్చి ఆ అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కేలా చేస్తానని చెప్తాడు. అంతా విన్న ఇంద్రుడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్లి శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా చేసి రాక్షసులను సాగర మదనానికి ఒప్పిస్తాడు. ఇక దేవదానవులందరూ ముందుగా మందార పర్వతం దగ్గరికి వెళ్తారు. కొన్ని వందల యోజనాలు కలిగిన మందార పర్వతాన్ని కదిలించటం వారి వల్ల అవ్వదు. అప్పుడు మహావిష్ణువు ఆజ్ఞతో గరుత్మంతుడు ఆ పర్వతాన్ని ఎత్తి పాల సముద్రం మధ్య భాగంలో నిలుపుతాడు. ఇక సర్పరాజ్యానికి అధిపతైన వాసుకిని అమృతంలో భాగమిస్తామని ఒప్పించి పర్వతాన్ని చిలకడానికి తాడుగా తీసుకొస్తారు. అలా పర్వతం కవ్వంగా, పాము తాడుగా, దేవతలు తోకవైపు, రాక్షసులు తలవైపు పట్టుకుని సముద్రాన్ని చిలకటం మొదలు పెడతారు. అలా కాసేపు సముద్రాన్ని మదించగానే వాసుకి తల దగ్గర కాలవిషం బయటకు వస్తుంది. ఆ విష జ్వాలకి చాలా మంది రాక్షసులు తమ ప్రాణాల్ని పోగొట్టుకుంటారు. ఈ చర్యతో ఆలోచనలో పడిన రాక్షసులు వాసుకి తలవైపు మరలా విషం వస్తుందనే భయంతో మేము తోకవైపు ఉంటామని చెప్పి తమ స్థానాన్ని మార్చుకుంటారు. అలా కాసేపటికి మదనం మళ్లీ మొదలవుతుంది. మందర పర్వతం మహాపర్వతం. అంత బరువైన పర్వతానికి అంతే బరువైన ఆధారం అవసరం. అలాంటి ఆధారం లేకపోవడం వలన ఒకేసారి పర్వతం సముద్రంలో వాసుకితో సహా మునిగిపోతుంది. ఈ చర్యకు ఆశ్చర్యపోయిన దేవదానవులు శ్రీ మహావిష్ణువును పూజించగా విష్ణువు లక్ష యోజనములు విస్తీర్ణం కలిగిన బొరుసుతో మహాకూర్మావతారం దాల్చి మందార పర్వతాన్ని వాసుకితో సహా పైకి తీసుకొస్తాడు. అది చూసి దేవదానవులందరూ శ్రీ మహావిష్ణువును స్తుతించి సాగర మదనాన్ని మళ్లీ మొదలు పెడతారు. క్షీరసాగర మదనంలో మొట్టమొదటిగా పుట్టింది ఆలాహలం. ఆ విషాగ్నిలో లోకాలన్నీ మాడిపోవటం మొదలైంది. దేవదానవులందరూ వాసుకిని చేయాల్సిన కార్యాన్ని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వెళ్లి ఈశ్వర శరణు శరణు అంటూ శివుడిని ప్రార్థించారు. శివుడు మహారూపధారి అయి ఆ హాలాహలం